Welcome to B6 News. Bhupalpally నియోజకవర్గం చిట్యాల మండలంలోని రైతు వేదికలో జరిగిన భూ భారతి చట్టం 2025 అవగాహన సదస్సు కార్యక్రమంలో భూపాలపల్లి జిల్లా కలెక్టర్తో కలిసి భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూభారతి చట్టం 2025 రైతుల పాలిట నేస్తమని అన్నారు. భూ సమస్యల పరిష్కారం కోసమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ భూభారతి చట్టంను తీసుకొచ్చిందని అన్నారు. రైతులు పైసా ఖర్చు లేకుండా తమ భూముల సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చన్నారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దు అని రెవెన్యూ అధికారులు గ్రామాల్లోకి వచ్చి తమ తమ సమస్యలు పరిష్కరిస్తారని అన్నారు. గత ప్రభుత్వం ధరణి పేరుతో రైతులను దగా చేసిందని అన్నారు.
రైతు బంధు రాలేదు, చనిపోతే రైతు బీమా రాదు, బ్యాంకులు పోతే పంట రుణాలు రావు, అమ్ముకుందామంటే రిజిస్ట్రేషన్ కాదు. అని ఈరోజు మన కుటుంబ సమస్యలతో భూమి ఉన్న అనేక మంది రైతులు అవస్థలు పడి అప్పులు కట్టుకుందామని తీరక వేలాది మంది రైతులు, 8,000 మంది రైతులు ఆత్మహత్యలకు గురయ్యారు. కనుక ఇవన్నీ కూడా గమనించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే ఈరోజు రెవెన్యూ మంత్రి ఆధ్వర్యంలో రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్తో సహా 8 రాష్ట్రాలు తిరిగి దీన్ని 10 నెలల నుంచి అధ్యయనం చేసి ఎక్కడ అయితే భూమి ఈజీగా పట్టా రైతుకు చేస్తామో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వెసులుబాటును తీసి అసెంబ్లీలో బిల్లు పెట్టి గవర్నర్ ఆమోదం తెలిపి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ నిర్మాత 14వ జయంతి రోజు ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చే రాష్ట్ర వ్యాప్తంగా ఒక 4 మండలాలను ఈరోజు మరి అదేవిధంగా ఎంపిక చేసి ఆ 4 మండలాల్లో కూడా దరఖాస్తులు తీసుకొని పట్టాలు చేస్తూ రైతుల సలహాలు తీసుకొని ఇంకేమన్నా లోపాలుంటే క్రోడీకరించి భూభారతిలో పెట్టి అదేవిధంగా ఈ భూభారతి మండలికి ఒక రోజు మీరు యొక్క అవగాహన సదస్సులు పెట్టి మీ సూచనల మేరకు కూడా ఈ జిల్లాకొకటి మళ్ళీ ఈరోజు ఒక మోడల్ మండలంగా తీసుకొని ఈ 32 మండలాలను కూడా రైతులు ఇచ్చే సూచనలు మరి అదేవిధంగా క్రోడీకరించి అందులో చేర్చి ఈ భూభారతిలో వెసులుబాటు అయ్యే విధంగా మనం ఈ రోజు రాబోయే జూన్ 2వ తారీఖు నుంచి అమలు చేయబోతుంది ప్రభుత్వం భూభారతి చట్టాన్ని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.